పల్లీలతో లడ్డూలు ఎలా చేయాలంటే చూడండి, చాలా ఈజీ, సింపుల్గా చేసుకోవచ్చు. ముందు పల్లీలు బాగా వేయించుకొని పొట్టు తీసి శుభ్రం చేసుకోవాలి. ఒకటిన్నర కప్పు పల్లీలు అయితే ఒక కప్పు బెల్లం తీసుకోవాలి, అంతే కొలత. వన్ అండ్ హాఫ్ కప్పు పల్లీలు, ఒక కప్పు బెల్లం. ఇప్పుడు బెల్లాన్ని పొయ్యి మీద పెట్టి బాండల్లో పొయ్యి మీద పెట్టి బెల్లం వేసుకోవాలి. అందులో కొంచెం వాటర్, అంతే, ఎక్కువ ఏమో వేయాల్సింది. మళ్ళీ దానికి కొంచెం వాటర్ పోసిననుకో బెల్లం తొందరగా కరిగిపోతుంది అన్నమాట. అలా వేడి చేసుకోవాలి బెల్లాన్ని. వేడి చేసుకుంటా అంటే మంచిగా కరిగిపోతుంది తొందరగా. కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో, లేకపోతే అడుగు పట్టేస్తుంది. ఇప్పుడు ఏం చేయాలంటే అందులో ఒక్క స్పూను నెయ్యి వేసుకోవాలి, అంతే, ఒక్క స్పూన్ చాలు. వేసి బాగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత పాకం చూసుకోవాలి. వాటర్లో అలా వేసినాం అనుకో గట్టిగా రావాలి, అప్పుడు మనకు ఉండలు కూడా బాగా వస్తాయి, క్రిస్పీగా వస్తాయి ఉండలు. లేత పాకం అయితే మెత్తగా ఉంటుంది, కానీ వాటర్లో ఈ పాకం వేసినాం అనుకో గట్టిగా ఉండాలి. కొంచెం సోడా, పావు టీ స్పూన్ కూడా కాదు, పావులో కన్నా తక్కువ సోడా వేసుకోవాలి. సోడా వేసుకో, మీకు ఇష్టమైతే వేసుకోండి సోడా, లేకపోతే అవసరంలే, కంపల్సరీ అని ఏం లేదు. ఇప్పుడు ఏం చేయాలంటే పాకం అయిపోయింది కాబట్టి మనం శుభ్రంగా వేయించి పక్కన పెట్టుకున్న పల్లీలు అందులో పోసి బాగా కలుపుకునేయాలి. కలుపుకున్న తర్వాత ఒక ప్లేట్ల కింద నెయ్యి రాసుకొని చల్లారబెట్టుకోవాలి. మీకు ఉండలు కావాలంటే వేడివేడిగా ఉండలు చుట్టేసుకోవాలి. చేతికి కాల్చిన మీరు గ్లౌజు లేకపోతే కవర్ తీసుకొని చుట్టేసుకోవచ్చు ఉండలు. చెయ్యి కాలుతుంది, కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఉండలు చుట్టుకోవాలి. చాలా బాగుంటుందండి.